ఇక డీటెయిల్స్ చూస్తే జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడిపై ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీలోని ఆయన నివాసంలో ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అలాగే త్రివిధ దళాల అధిపతులు సిడిఎస్ అనిల్ చౌహాన్, ఎన్ఎస్ఎస్ఏ అజిత్ దోవల్ సహా పలువురు పాల్గొన్నారు. అలాగే ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని, కూకటి వేళ్లతో సహా అంతం చేస్తామని సంచలన ప్రకటన చేశారు. ఉగ్రవాదంపై పోరులో భారత సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్లు తెలిపారు. ఇక తనతో పాటు 140 కోట్ల భారతీయులకు సైన్యంపై పూర్తి నమ్మకం, విశ్వాసం ఉందని అన్నారు. పెహల్గాంలో కాల్పులకు తెగబడి అమాయకుల్ని పొట్టనబెట్టుకున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని అన్నారు. అయితే అత్యంత కఠినంగా శిక్షించడంతో పాటు వారికి సహకరిస్తున్న వారికి ధీటైన జవాబిస్తామని, ఇందుకు తేదీ, సమయం భారత సైన్యమే డిసైడ్ చేస్తుందని తెలిపారు. ఉగ్రవాదులకు ఎలాంటి శిక్ష విధించాలో సైన్యమే నిర్ణయిస్తుందని అన్నారు. మళ్లీ భారత్ వైపు కన్నెత్తి కూడా చూడకుండా సైన్యం స్ట్రాంగ్ రివెంజ్ తీర్చుకుంటుందనే నమ్మకం తనకుందంటూ కూడా హాట్ కామెంట్స్ చేశారు. ఇక ఉగ్రదాడి ఘటనపై ప్రత్యేక సమావేశాలు నిర్వహించాలన్నారు లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ, అలాగే రాజ్యసభ విపక్ష నేత ఖర్గే. టెర్రర్ అటాక్ పై పార్లమెంటు సమావేశాలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఉగ్రదాడి ఘటనపై చర్చించాలని డిమాండ్ చేశారు. ఇక పెహల్గాం టెర్రర్ అటాక్ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కశ్మీర్లో మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించిన నేపథ్యంలో కశ్మీర్ లోయలో ఉన్న మొత్తం 87 ప్రదేశాల్లోని 48 టూరిస్టు ప్రాంతాలను మూసివేస్తున్నట్లుగా ప్రకటించింది. పహల్గాం దాడి అనంతరం కశ్మీర్ లోయలో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయినట్లుగా తెలుస్తోంది. అయితే దీంతో మెయిన్ సెంటర్లతో కొన్ని పర్యాటక ప్రాంతాల్లో సాయుధ బలగాలతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేయనుంది. ఇక మూసివేయబడిన టూరిస్టు ప్రాంతాల్లో త్వరలోనే పెద్ద సంఖ్యలో సెక్యూరిటీ ఫోర్సెస్ ను డిప్లాయ్ చేయనున్నారు.
కశ్మీర్లో పెహల్గాం ఉగ్రవాదుల కోసం వేట కొనసాగుతోంది. కశ్మీర్లో ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాలు గాలిస్తున్నాయి. అనంతనాగ్ ఎగువ ప్రాంతాల్లో జల్లెడ పడుతున్నాయి. అనంతనాగ్లో ఉగ్రవాదులు నక్కి ఉన్నట్లు బలగాలకు సమాచారం ఉంది. సాంకేతిక ఆధారాలు, స్థానికుల సమాచారంతో బలగాలు గాలింపు చేపట్టాయి. ఇక కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ మరోసారి ఉల్లంఘించింది. వరుసగా ఐదో రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాక్ ఉల్లంఘించింది. ఎల్ఓసి వద్ద దాయాది దేశం కాల్పులకు పాల్పడుతోంది. కశ్మీర్లోని ఆక్నూ సెక్టార్లో పాక్ రేంజర్ల కాల్పులు జరపగా దాయాది కవ్వింపు చర్యలను భారత సైన్యం సమర్థంగా తిప్పికొట్టింది. ఇక ఐక్య రాజ్య సమితిలో పాక్ ను భారత్ ఎండగట్టింది. పాక్ మోసపూరిత దేశమని భారత డిప్యూటీ శాశ్వత ప్రతినిధి యోచనా పటేల్ అన్నారు. ఉగ్రవాదులకు శిక్షణ, నిధులు అందిస్తున్నట్లు పాక్ మంత్రి అంగీకరించారని ఆయన మంత్రి వ్యాఖ్యలను ప్రపంచం మొత్తం విన్నదని గుర్తు చేశారు. అయితే ప్రపంచ ఉగ్రవాదాన్ని అది పెంచి పోషిస్తుందని చెప్పారు.
I would like to begin by thanking the UN Office of Counterterrorism for convening this important meeting and to express India's appreciation to Spain and Iraq, the co-chairs of the Group of Friends of Victims of Terrorism, for their leadership in organizing this event. A special thanks to ASG, to DSG and USG involved in this process. Mr. Voronkov, a special thanks to you. India deeply appreciates and values the strong, unequivocal support and solidarity extended by leaders and governments across the world in wake of the recent terrorist attack at Pahalgam, Union Territory of Jammu and Kashmir. This is a testimony to the international community's zero tolerance for terrorism. The Pahalgam terrorist attack represents the largest number of civilian casualties since the horrific 26/11 Mumbai attacks in 2008.
Having been a victim of cross-border terrorism for decades, India fully understands the long-lasting impact such acts have on victims, their families, and society. As the UN Security Council in its statement has said, perpetrators, organizers, financiers, and sponsors of reprehensible acts of terrorism must be held accountable and brought to justice. Acts of terrorism are criminal and unjustifiable, regardless of their motivation, wherever, whenever, and by whomever committed. We reiterate that terrorism in all its forms must be condemned unequivocally. The establishment of the
ఇక పెహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇరు దేశాలు సై అంటే సై అంటున్నాయి. రివెంజ్ పక్కాగా తీర్చుకోవాల్సిందే, పాక్ లెక్క తేలాల్సిందేనంటూ భారత్ వ్యాప్తంగా డిమాండ్ వినిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో పెహల్గాం ఉగ్రవాద దాడిపై పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేశారు.
Because it is something which is imminent now. So in that situation, some strategic decisions have to be taken. Absolutely ready, at high alert. If there is a violation of our airspace or there is violation on the ground, if we are engaged in any way in seas, we are prepared to respond. And inshallah, we'll give a befitting response to India. I would still believe and very firmly believe that nuke will not be an option because it will destroy.
ప్రధాని మోదీ నాయకత్వంపై కాంగ్రెస్ చేసిన సోషల్ మీడియా పోస్టుపై బీజేపీ తీవ్రంగా స్పందించింది. కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ నుంచి ఆదేశాలు తీసుకుందోంటూ బీజేపీ ఆరోపణలు గుప్పించింది. అయితే కాంగ్రెస్ తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఒక చిత్రాన్ని పోస్ట్ చేసింది. అందులో ప్రధానమంత్రి మోదీ తరచూ ధరించే పసుపు కుర్తా, తెల్ల పైజామా, నల్ల బూట్లు ఉన్నప్పటికీ ప్రధాని ముఖ చిత్రం మాత్రం లేదు. ఇక పెహల్గాం అమరులకు జనసేన నివాళులర్పించింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ పాల్గొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకూడదని, నిరాధయుల్ని చంపడం దారుణమన్నారు. హిందువులను టార్గెట్ చేసి చంపారని, ఇష్టారాజ్యంగా చంపేసి వెళ్తే ఊరుకోవాలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ప్రేమిస్తా అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు?
పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ ఏదైనా వీళ్ళందరూ కాంగ్రెస్ నాయకులు, వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ మేము వెళ్ళిపోతే మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు.
ఇక గత ప్రభుత్వం కక్కుర్తి వల్ల తెలంగాణకు తీవ్ర నష్టం జరిగిందని మంత్రి ఉత్తమ్ విమర్శించారు. ఎన్డీఎస్ఏ నివేదికపై మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై నిరంతరం అసత్యాలు ప్రచారం చేశారని మండిపడ్డారు. అయితే మంత్రి ఉత్తమ్ వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ రావు కౌంటర్ ఇచ్చారు. ఎన్డీఎస్ఏ రిపోర్టును అడ్డం పెట్టుకుని పాత చింతకాయ పచ్చడిలా రాజకీయ ప్రసంగాన్ని కొనసాగించారని అన్నారు. ఉత్తమ్ మాటల్లో కొత్త సంగతి లేదని విమర్శించారు.
ఒక టైప్ ఆఫ్ ఫౌండేషన్ టెక్నాలజీ వాడిండ్రు, మరి అన్నారంలో సుందిల్లో ఇంకోటి వాళ్ళు ఇష్టం వాడుకున్నారు. ఈ బ్యారేజెస్ కంటిన్యూస్ ఆపరేట్ చేయకూడదు. As required there to be regulating water is done to be as required. పై నుంచి ఆదేశాలు ఇది కంటిన్యూస్ గా ఆపరేట్ చేయాలని చెప్పి రావడం అదొక కారణం ఫెయిలియర్ కావడానికి. అంటే జరిగిన వైఫల్యాలు, అనేక వైఫల్యాల్లో ఎంత తొందరపాటుతో, ఎంత అసమర్థతో, ఎంత కక్కుర్తితో, ఎంత అనాలోచన చేసినంటే వీళ్ళు ఇనాగ్రేట్ చేసినప్పుడు ఆ బ్యారేజెస్ ముందున్న అబ్స్ట్రక్షన్స్, డెబ్రీ, కాఫర్ డ్యామ్ మిగిలిపోయిన విషయాలు కూడా క్లియర్ చేయలేదు. మన రీసెర్చ్ ల్యాబ్ సజెస్ట్ చేసినట్టుగా వాటర్ ఫ్లో కూడా స్మూత్ గా జరగలేదు. NDSA reported in the final report.
ఇవాళ ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ఎక్కడ కూడా మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందనే ప్రస్తావనే రాలేదు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రం లేనిది ఉన్నట్టు, ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ఏదో మొత్తం అవినీతి జరిగిందని ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇచ్చినట్టు భ్రమలు కల్పించేటువంటి ప్రయత్నం చేశారు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్డీఎస్ఏ ఏదో ప్రపంచ ప్రఖ్యాతి కలిగిన సంస్థ, ఇక దీనంత గొప్పది లేదు, దీంట్లో ఉన్నంత నిష్ణాతులైన ఇంజనీర్లు ఈ ప్రపంచంలో లేరు అని చెప్తాడు. మరి ఆ ఎన్డీఎస్ఏ కట్టిన పోలవరం కుప్పకూలిపోయింది, 5 ఏళ్ళైనా అక్కడికి ఎందుకు పోలేదు? ఇది ఎందుకు నేను చెప్పాల్సి వస్తుందంటే ఎన్డీఎస్ఏ ఎన్డీఏ జేబు సంస్థగా మారింది. ఈ దేశంలో ఈడీ సిబిఐలను ఎట్లా వాడుతున్నారో ఎన్డీఎస్ఏను కూడా అదే పద్ధతిలో వాడుతున్నారనడానికి ఇది ఒక నిదర్శనము.
మమ్మల్ని చిల్లర విమర్శలు చేస్తుంటే మా మీద ఎంత బాధ్యత ఉందో వాళ్ళు చేసే మాటలు అర్థం లేవు. అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు షిఫ్ట్ చేయడమే పెద్ద పొరపాటు. అక్కడ నీళ్లు లేవని రాసింది అదొక పచ్చి అబద్ధము. ప్రాజెక్టు కాస్ట్ ఇన్ని రెట్లు పెంచడం మరియు తెలంగాణ ప్రజానీకానికి, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ దెబ్బతీయడము. కూలిపోయే ప్రాజెక్టు కట్టిన వాళ్ళు వీళ్ళు మళ్ళీ నోరు తెరిచి మాట్లాడితే దాన్ని ఏమనాలో మీరే డిసైడ్ చేయండి. వాళ్ళ హయాంలో 1,81,000 కోట్లు ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టి మన అందరినీ అప్పుల్లో నుంచి వృధా చేయడం జరిగింది. మేడిగడ్డ గుండెకాయ వాళ్ళు, మేడిగడ్డ కూలిపోయింది కదా.
ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అదేదో ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు మేము గొప్ప కట్టినాం, మేమే స్టార్ట్ చేసినాం, మేమే పనిచేసినాం. మరి మీరే పనిచేస్తే ఎందుకు తమ్మిడి హట్టికి 8 ఏండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే అనుమతి కూడా తేలేకపోయారు? మహారాష్ట్రలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం, ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం, 3 చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే 8 ఏండ్లలో మహారాష్ట్రాన్ని ఎందుకు ఒప్పించలేరు? ఎందుకు తమ్మిడి హట్టికి అంతర్రాష్ట్ర ఒప్పందం చేయలేదు? ఒకసారి సమాధానం చెప్తారా? Is it not the failure of Congress party? Congress ప్రభుత్వం నిర్లక్ష్యం కాదా? వారు మాట్లాడిన ప్రతిదీ కూడా నేను సాక్ష్యాధారాలతో ప్రూవ్ చేయడానికి రెడీగా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి లైట్, అన్ని అబద్ధాలు మాట్లాడాడు, అసత్యాలు మాట్లాడాడు, అర్ధ సత్యాలు మాట్లాడాడు.
ఇక cmrevanth reddy అందాల పోటీల్లో పాల్గొంటారని అనుమానం కలుగుతోందన్నారు ఎమ్మెల్యే వివేకానంద. అయితే అందాల పోటీలపై ముఖ్యమంత్రికి అంత ప్రేమ ఎందుకో అర్థం కావటం లేదన్నారు. అయితే అందాల పోటీలపై కాదు, రైతు, విద్యార్థి, నిరుద్యోగ సమస్యలపై సమీక్షలు జరపాలని కోరారు. మంత్రులు సిగ్గు విడిచి మాట్లాడుతున్నారని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకలపై మూకుమ్మడిగా మంత్రులు సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. లక్షల మంది సభకు హాజరైతే బాహుబలి గ్రాఫిక్స్ అంటూ ఎగతాళి చేయడంపై మండిపడ్డారు.
పాల్గొన్నారు. జీవిత చరిత్రలో 20 సంవత్సరాలలో అంత పెద్ద మీటింగ్ నాకు తెలిసిన ఎప్పుడు జరగలేదు. అంటే ప్రజలకు ఎంత కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద అన్నటువంటిది కూడా సత్యంగా అర్థమైంది. అది కూడా ఇసుకేస్తే రాలనటువంటి జనం, అలా పోలీస్ అధికారులు ఎక్కడెక్కడ బండ్లను ఆపడం, అడ్డము లారీలు పెట్టడం, ఎన్నో ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛంగా సభా స్థలాన్ని చేరుకున్నారు. ఇంకా సభా స్థలాన్ని చేరుకోలేనటువంటి వాళ్ళు సుమారుగా 3 నుంచి 4 లక్షల మంది రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం వల్ల, పోలీస్ అధికారులు చేసిన దుర్మార్గం వల్ల, కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్ వల్ల పోలీస్ అధికారులు చేసిన దుర్మార్గం అనేటువంటి చూసాము. అది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. సరే, ఇప్పుడు మీ అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా చేసే ఆలోచన ఉండొచ్చు, కానీ ప్రజలు ఇళ్లకి వెళ్ళి వాళ్ళు ఏ రకంగా డిస్కస్ చేసుకుంటారు అనేటువంటిది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఇక నలుగురు వచ్చేసి.
ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో మంత్రి తుమ్మల పర్యటనలో ప్రోటోకాల్ రగడ రాజుకుంది. శంకుస్థాపన కార్యక్రమానికి సమాచారం ఇవ్వకుండా ప్రోటోకాల్ పాటించలేదని ఎమ్మెల్యే ఆదినారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి తుమ్మల ఎంత సముదాయించినా ఎమ్మెల్యే ఆదినారాయణ వినలేదు. దీంతో మంత్రి తుమ్మల ఎమ్మెల్యేకు నచ్చజెప్పినా తన కారులో ఎక్కించుకుని ఇతర కార్యక్రమాలకు తీసుకెళ్లారు. చివరగా నిలిచిపోయిన శంకుస్థాపన కార్యక్రమం వద్దకు ఎమ్మెల్యేను మంత్రి తుమ్మల తీసుకొచ్చారు.
అలా తెలియదా బాధ్యత? అలా బాధ్యత లేదా?
ఇవాళ 40
ముందు ఎమ్మెల్యే గారికి, తర్వాత కలెక్టర్ గారికి చెప్పి ఈ పని ఉంది అని అంటే ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళాలి. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి ఆ ఎమ్మెల్యే గారికి చెప్పాలి. మీ ల్యాబ్స్ వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు రావద్దు. మేము కలెక్టర్ గారికి చెప్తాం, కలెక్టర్ గారు ప్రోగ్రామ్ ఇష్యూ చేస్తారు. నువ్వు వెళ్ళి అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారిని కానీ లోకల్ ప్రజా సర్పంచ్కి చెప్పాలి. ఆ ఊరు ఇప్పుడు లేరు కానీ ఉంటే ప్రజాప్రతినిధులకు చెప్పాలి. నేను అందరికీ పంపిస్తా, ఎమ్మెల్యేలకి ఎంపీలకి ప్రోగ్రామ్.
హైదరాబాద్లోని ప్రజాభవన్లో మంత్రి సీతక్కతో భారత్ బచావో సంస్థ ప్రతినిధులు సమావేశమయ్యారు. మావోయిస్టులు నిర్మూలనే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ను నిలిపివేసేలా తన వంతు ప్రయత్నం చేయాలని మంత్రి సీతక్కను కలిసిన ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్టలో నెలకొన్న ఉద్రిక్తత వాతావరణాన్ని నిలువరించేలా చొరవ చూపాలని మంత్రి సీతక్కను కోరారు. ఆదివాసుల ప్రయోజనాల దృష్ట్యా ఆపరేషన్ కగార్ను తక్షణం నిలిపివేయాలని మంత్రి సీతక్క కోరారు. అయితే ఏ ప్రాంతంలోనైనా శాంతియుత వాతావరణం నెలకొల్పడమే ప్రభుత్వాల లక్ష్యంగా ఉండాలని సూచించారు. అయితే మావోయిస్టుల శాంతి చర్చల ప్రతిపాదనకు కేంద్రం సానుకూలంగా స్పందించాలని కోరారు. కొందరు అధికారులపై మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంఆర్ఓ ఆఫీసులో అధికారులు కొందరు డబ్బులు తీసుకుని వసూలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి పద్ధతి మానుకోవాలని సూచించారు ఆయన. పేదల కోసమే భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామన్నారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు కోసం లక్షల కోట్లు అప్పులు చేసి ఒక ఎకరాకు కూడా నీరివ్వలేదని విమర్శించారు.
అధికారులు కానీ డబ్బులు ఇస్తానే పని చేస్తామని చెప్పి అనడం ఎంత దుర్మార్గం, ఎంత బాధాకరం. ఈ అవినీతి ఎప్పుడు పోతుంది? ఈ ప్రజలకు ఎప్పుడు నిజాయితీగా సేవ చేస్తారో మీరు చెప్పాలి. ఎందుకంటే మొన్నటి వరకు ఎంఆర్ఓ ఆఫీస్ నారాయణపూర్లో ఉన్న అధికారి కూడా చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పిండు, మొత్తం ఒక మాఫియా లాగా తయారై ఆఫీస్ మొత్తం ఏ అడుగునా రక్తం పీల్చినట్టు, జలగలు పీల్చినట్టు, రక్తం పీల్చినట్టు పీలుస్తుంటే పేదల అమాయకులు చెప్పుకోలేక తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు తీసుకొచ్చి ఆడో ఈడో అడుక్కొని చేపలు తీసుకొచ్చి మన పనులు చేయించుకోవాల్సి వస్తుంది. అమ్మినా కొన్నా ఏ సమస్య ఉన్నా ముందే దేనికి పెద్దానికి డబ్బులు అడుగుతుంది. కాబట్టి ఈ అవినీతి రూపుమాపాల్సిన బాధ్యత, ఈ పేద ప్రజలకు నిజాయితీగా పనిచేయాల్సిన బాధ్యత మీ మీద మా మీద ఉంది. మన ప్రభుత్వం, మేము అధికారులు ఉన్నది పేదల కోసం ఉన్నాం. రాజకీయాల్లో ఎన్నో ఆశలతోటి తెలంగాణ వస్తే మా బతుకులు బాగుపడతాయని చెప్పి నల్లగొండ జిల్లా ప్రజలు, నారాయణపురం ప్రజలు, తెలంగాణ ప్రజలు ఆశలతో ఉన్నారు. ఈ 10 ఏళ్ల కాలంలో బతుకులు బాగుపడలేదు కదా, కష్టాలు ఎక్కువైనాయి.
ఇక బదిలీ వేటు తర్వాత ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ మరో ట్వీట్ చేసింది. భగవద్గీత శ్లోకంతో స్టార్ట్ చేస్తూ ఐఏఎస్ స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా మరో సంచలన ట్వీట్ చేశారు. కర్మణ్యే వాధికారస్తే మాఫలేషు కదాచన, పర్యాటక శాఖలో 4 నెలలు పనిచేశానని, తన వంతుగా ఉత్తమంగా చేయగలిగినంత చేశానన్నారు. రాష్ట్రానికి తొలిసారిగా 2025 నుంచి 30 పర్యాటక విధానాన్ని తీసుకొచ్చామని, ఇది ఇప్పటి వరకు నిర్లక్షించబడిన పర్యాటక ప్రాంతాలకు దిశను చూపించేందుకు, పెట్టుబడులను ఆకర్షించేందుకు బలమైన పునాది అవుతుందన్నారు. శాఖ పనితీరును మళ్లీ ఆకలింపు చేసే బాధ్యతను నూరిపోసే ప్రయత్నం చేశానని, ఒక గ్లోబల్ ఈవెంట్కు అవసరమైన ప్రణాళిక మౌలికతల ఏర్పాటుకు పునాది వేశానన్నారు. ఇది చాలా అవకాశాలకు తలుపులు తీయగలదని నమ్మకముందని కూడా స్మితా సబర్వాల్ ట్వీట్ చేశారు. పర్యాటక శాఖలో పనిచేయడం గర్వంగా, గౌరవంగా ఉందని నమస్కారం సింబల్ జోడించారు. ఇక ముగ్గురు ఐపీఎస్ అధికారులు తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. భూదాన్ భూముల వ్యవహారంపై అప్పీల్కు వెళ్లారు. సింగిల్ బెంచ్ తీర్పుపై హైకోర్టులో అప్పీల్ చేశారు ఐపీఎస్ అధికారులు. అయితే మహేష్ భగవత్, సౌమ్య మిశ్రా, స్వాతి లక్రా 27 మంది అధికారుల భూమిని నిషేధిత జాబితాలో పెట్టాలని సింగిల్ బెంచ్ ఉత్తర్వులిచ్చింది. దీంతో సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును అధికారులు సవాల్ చేశారు. అమరావతిలో ప్రధాని మోదీ పర్యటన ఏర్పాట్లను మంత్రి నారాయణ పరిశీలించారు. ప్రధాని మోదీ పర్యటనకు సంబంధించిన పనులు 90% పూర్తయ్యాయని అన్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మంత్రి నారాయణ తెలిపారు. 43,000 కోట్ల పనులను ప్రధాని మోదీ ప్రారంభిస్తారని అన్నారు. 3 ఏళ్లలో అమరావతి రాజధానిని నిర్మిస్తామన్నారు.
గంటల 25 నిమిషాలకు అటుకు వస్తారు. దానికి సంబంధించి ఏర్పాట్లన్నింటినీ నోడల్ ఆఫీసర్గా వీరపాండ్యన్ గారు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అంతా కోఆర్డినేట్ చేసుకుంటూ 90% వర్క్ పూర్తి చేశారు. 90 మిగతా 10% కూడా బహుశా వాళ్ళు పూర్తి అయిపోతే ఏదైనా 1 or 2 మిగిలితే రేపటికి పూర్తి అవుతుంది. ఏదైతే 2014-19లో.
ఇక బీజేపీ సీనియర్ నేత పాక వెంకట సత్యనారాయణకు రాజ్యసభ అభ్యర్థిగా ఎంపిక రావడంతో పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వెంకట సత్యనారాయణను రాజ్యసభకు ఎంపిక కావడం చాలా సంతోషంగా ఉందని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. ఏపీలో కార్యకర్తల సేవలను బీజేపీ గుర్తించే పనిలో ఉందన్నారు. ప్రతి అవకాశాన్ని కార్యకర్తలకే ఇచ్చేలా పార్టీ చేస్తున్న ప్రయత్నం చాలా అఘోషమని అన్నారు. పాక వెంకట సత్యనారాయణను రాజ్యసభకు పంపిస్తున్న అధిష్టానానికి ఎమ్మెల్సీ సోము వీర్రాజు ధన్యవాదాలు తెలిపారు.
రాజ్యసభ అభ్యర్థిగా పార్టీ సీనియర్ కార్యకర్త, పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ సంఘం చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు శ్రీ పాకా సత్యనారాయణ గారి అభ్యర్థిత్వాన్ని రాష్ట్ర పార్టీ ప్రకటించడం పట్ల ఆంధ్రప్రదేశ్లో ప్రతి బీజేపీ కార్యకర్త ఇవాళ సంతోషపడుతున్నాడు అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఒక సుదీర్ఘ వారిని ఎంపిక చేయడం అనేది భారతీయ జనతా పార్టీ యొక్క విశిష్టత అనే అంశంలో ఈవేళ సమాజంలో, పబ్లిక్లో ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఒక సుదీర్ఘకాలం ఒక పార్టీలో పనిచేయడం, ఆయన పబ్లిక్ రిప్రజెంటేటివ్గా 81లోనే అయ్యారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో బాధ్యత అనేది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక రాజ్యసభ సభ్యుడిగా ఈవేళ పార్టీ గుర్తించడం, ఇది పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలను అందరినీ కూడా ఆర్గనైజేషన్ గౌరవించినట్లుగా నేను భావిస్తున్నాను. రాబోయే
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ కేశినేని చిన్ని పాల్గొన్నారు. పశ్చిమ నియోజకవర్గం నాయకులంతా కలిసికట్టుగా సమిష్టి నాయకత్వంలో పనిచేస్తున్నామని ఎంపీ కేశినేని చిన్ని తెలిపారు. నాయకులంతా పనిచేయడం వల్లనే తాను 57,000 మెజార్టీతో విజయం సాధించగలిగానని అన్నారు.
తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం. ఈ సమావేశంలో మేమందరం ఎవరో నాయకత్వంలో పనిచేయట్లేదు, సమిష్టి నాయకత్వంలో పనిచేస్తున్నాం. మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. అది ఎప్పుడూ చెప్తూ ఉంటాను. మా అన్న ఏదో నా నాయకత్వం నా నాయకత్వం కాదు, ఇది సమిష్టి నాయకత్వం. కాబట్టి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ
ఇక అనంతపురం జిల్లాలో ఆర్డీటీ స్వచ్ఛంద సంస్థ పునర్వైభవం సాధించాలంటే పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ నడుం బిగించాలన్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ప్రభుత్వం కుంటి సాకులు చెబుతూ నిధులు రాకుండా అడ్డుకోవడం సమంజసం కాదని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా అంధ బధిర విద్యార్థులకు పాఠశాల నిర్వహిస్తున్న విషయం ప్రభుత్వం గుర్తించాలన్నారు.
వాస్తవం చెప్పాలంటే ఎన్నో గవర్నమెంట్లు వచ్చిపోయినాయి. నేను ఒకటే చెప్తాను, ఏమనంటే క్రిస్టియానిటీ లేదు ఇంకో కులం ఇంకో కులం ఇంకో కులం అట్లయితే మద్రసాలు కూడా ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టండి, ఏమి జరుగుతుంది అనేది ముఖ్యం. వాస్తవం చెప్పాలంటే లాస్ట్కు మన అంబులెన్సులు కూడా నడపలేని పరిస్థితుల్లో ఆర్డీటీ వచ్చిందంటే అర్థమేమి? ఈ సంస్థను పోగొట్టద్దండి. ఈ ఆర్డీటీ పోనా అంటే నష్టపోయేది అనంతపూర్ ప్రజలు. ఒక ఉద్యమం చేయాల్సి వస్తుందేమో, ఎందుకు మంచికి ఉద్యమం చేయాల్సి వస్తుందేమో. మీరు కూడా అందరు ప్రతి ఒక్కరు పాల్గొనండి. సరే, ఏమి నష్టం వచ్చింది చెప్పండి? ఈ వ్యవస్థ వల్ల ఏమైనా ఎవరికైనా నష్టం వచ్చిందా? ఎవరికి నష్టం లేదు, అందరు బాగుపడ్డారు. ప్రతి ఎక్విప్మెంట్ ఇక్కడ ఉంది, మీరు name it, it is there. ఒక గవర్నమెంట్ వ్యవస్థలో లేనివన్నీ ఇక్కడ ఉన్నాయి, గవర్నమెంట్ చేయలేనివన్నీ ఇక్కడ చేస్తున్నారు. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తానా, దయచేసి అనంతపూర్ ప్రతి ఒక్కరు దీన్ని ఒక మూవ్మెంట్ గా తీసుకుపోవాలా. chandrababu నాయుడు ఇదంటే మన స్టేట్ లో అయితే ఇవాళ చేపించిందేమో, ఇది సెంట్రల్ గవర్నమెంట్.
ఇక భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ నియామకమయ్యారు. అయితే ఆయన మే 14న సీజేఐగా బాధ్యతలు స్వీకరించనున్నారు. మే 13న సంజీవ్ ఖన్నా పదవి విరమణ చేయనున్నారు. ఆయన స్థానంలో బిఆర్ గవాయ్ని కొలీజియం ఇటీవల తర్వాతి సీజేఐగా జస్టిస్ గవాయ్ పేరును ప్రతిపాదించింది. అయితే ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కొలీజియం సిఫారసులకు ఆమోదముద్ర వేశారు. జస్టిస్ బిఆర్ గవాయ్ 6 నెలల పాటు సీజేఐగా పనిచేయనున్నారు. షెడ్యూల్డ్ కులాలకు చెందిన దేశంలోని రెండవ ప్రధాన న్యాయమూర్తిగా ఘనత సాధించారు. ఇంతకు ముందు ఇదే దళిత సామాజిక వర్గానికి చెందిన జస్టిస్ కేజీ బాలకృష్ణన్ 2007 నుంచి 2010 వరకు సీజేఐగా సేవలందించారు. పోలీస్ స్టేషన్లో చిరుత సంచారం కలకలం రేగింది. తమిళనాడులోని నీలగిరి జిల్లా నడువట్టం పిఎస్లో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. రాత్రి పోలీస్ స్టేషన్లోకి చొరబడిన చిరుత పిఎస్ అంతా కలియ తిరిగింది. ఇది చూసిన కానిస్టేబుల్ వెంటనే అప్రమత్తమయ్యాడు. చిరుత బయటకు వెళ్లడంతో వెంటనే పోలీస్ స్టేషన్ తలుపులు మూసివేశాడు. చిరుత పిఎస్కి వెళ్లి దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. అయితే ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.